నమస్తే, Voice of Maqdoom, నేను మీ మఖ్దూమ్. మనం కొంతమంది మనుషుల్ని మన జీవితాల్లో చూస్తుంటాం. వాళ్ళని చూసినప్పుడే మనకు అనిపిస్తుంది, ఈయనకు ప్రపంచం మొత్తం భగవంతుడు మెదడులోనే తయారు చేసి పంపించాడా అని. ఎందుకంటే ఏ నిర్ణయం తీసుకున్నా అది మంచిదా చెడ్డదా, సక్సెస్ అవుతామా ఫెయిల్యూర్ అవుతామా, ఇవేవి పట్టించుకోడు. విజయాల వర్షం కురిసినా వాళ్లకు ఒక సమర్థన ఉంటుంది, ఓడిపోతే చెప్పుకోవడానికి ఒక సిద్ధాంతం ఉంటుంది. మరి ఆ మనిషి ఎవరు, ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది, సంక్షిప్తంగా చెప్పేస్తాను. నేను ఎప్పుడు ఏం చేసినా సరైందే చేస్తాను అనే ఒక philosophy ఉంటుంది. ఆ వ్యక్తి ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఉదాహరణకి ఒక చిన్న వ్యాపారం మొదలెట్టాలనుకుంటాడు. ఎవరిని అడగడు, చర్చించడు, ఎవరైనా చెప్తే వింటాడు. కానీ అతని మనసు చెప్తున్నదే చేస్తాడు. ఎందుకంటే నాకు GutFeeling ఉంది బాస్ అంటాడు. అది GutFeeling కాదు బ్రదర్, కడుపులో పులుల గర్జన. ఓడిపోయాడనుకోండి, వెంటనే ఒక సిద్ధాంతం ఉంటుంది, నా ప్రయోగాత్మకతకు సమాజం స్పందించలేదు and failure is a stepping stone to success boss అంటాడు. ఏదో ఒకరోజు అదృష్టం కలిసి వచ్చి గెలిచాడనుకోండి, చూసావా నేను ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా తప్పు కాదు. ఎంత దారుణంగా చెప్తాడంటే అసలు ఇతని జీవితమే ఒక మోటివేషనల్ సెమినార్ టైప్లో ఉంటుంది. నేను చేసే ప్రతి పని కరెక్ట్ అన్న ఇతనికి ఒక విశ్వాసం. అది నిజమా కాదా అన్నది కాదు ముఖ్యం, నిజంగా అది నిజం అనిపించేలా ఇతను కథ నడిపిస్తూ ఉంటాడు. ఎగ్జామ్ ఫెయిల్ అయితే అది నాది కాదు, ఎడ్యుకేషన్ సిస్టమే ఫెయిల్యూర్ అంటాడు. అతను ప్రపోజ్ చేసిన అమ్మాయి తిరస్కరించిందనుకోండి, ఆవిడికి నా విలువ తెలియదు గురు అంటాడు. ఎంట్రోసెప్షన్ అనే పదం ఇతని డిక్షనరీలోనే ఉండదు. ఇలాంటి మనిషి మంచివాడా చెడ్డవాడా అన్నది కాదు, కానీ ఇతని జీవితం మనకు ఒక విషయం చెప్తుంది. అదేంటంటే నమ్మకం ఉండడం మంచిదే, కానీ అవిశ్లేషిత నమ్మకంతో జీవించటం మన జీవితాన్ని ఒక తప్పుడు పుస్తకంగా మార్చేస్తుంది. ఎప్పుడు మనమే కరెక్ట్ అనే అభిప్రాయం ఉన్న వాళ్లకు నిజంగా ఒక మంచి స్నేహితుడు అవసరం కాదు కాదు ఒక మంచి అద్దం అవసరం. ఎందుకంటే ఆ అద్దంలో చూసుకుంటే అతను ఎవరో అతనికి అర్థమవుతుంది. ఇది మీ Voice of Maqdoom. మళ్ళీ కలుద్దాం ఇంకొక అద్భుతమైన ఆలోచనాత్మక ఎపిసోడ్తో. ఆదరిస్తున్న మీకు నమస్సులు.